Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈరోజు వాక్యం వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడవు దేవా, ఈ రోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా మీరే మాతో సూటిగా మాట్లాడి మమ్మల్ని సరిచేసి నీ మార్గములో నాయన మమ్మల్ని నడిపించండి. మాలో ఏ లోపాలు ఉన్నాయో నీ వాక్యం ద్వారా తెలియపరిచి నాయన ప్రభా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని నాయన ప్రభా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా దీవించమని ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట మన బైబిల్లో చాలాసార్లు చాలా చోట్ల చూసే మాట ఏంటంటే, గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించిరి అనే మాటను మనం చాలా చోట్ల చూస్తాం. ఈరోజు కీర్తనకారుడు దావీదు తెలియపరిచినటువంటి మాట ఏంటంటే, 30వ కీర్తన 12వ వచనంలో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావని. ఈ మాటలో మనం చూస్తే 4 విషయాలు మనం దావీదు పొందుకున్నట్లుగా మనం చూస్తాం. ఒకటి డెలివరెన్స్, అంటే విడుదల. ఆయన ఏ సమస్యలో ఉన్నాడో దాని నుంచి విడుదల పొందుకున్నట్లుగా మనం చూస్తాం. రెండవదిగా ట్రాన్స్ఫర్మేషన్, అంటే ఆ రూపాంతరము. అందులో ఏ కష్టం నుంచి ఆయన బయటికి వచ్చాడో దాని విషయాన్ని తెలియజేస్తుంది. మూడవదిగా జరిగిన మేలును బట్టి, అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్లో దావీదు ఎందులో పడ్డాడో, ఎందులోంచి లేచాడో దాన్ని బట్టి దేవునికి ప్రైజ్ అండ్ వర్షిప్ చేశాడు, స్తుతి ఆరాధన చేసినట్లుగా మనం చూస్తాం. నాలుగవదిగా దావీదు చేసినటువంటి పని ఏంటంటే గ్రాటిట్యూడ్, దేవునికి కృతజ్ఞతతో హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రభుని వేడుకున్న విషయాలు ఈ 4 ఇందులో పొందుపరచబడి దావీదు హృదయపూర్వకంగా తెలియచేసిన మాటలు ఇవి. దేవుని ఎంతగానో గణపరిచిన మాటలు ఇవి. గోనె పట్ట అనేది మనం చూసినట్లయితే దానికి బైబిల్లో మనం చాలా చోట్ల చూస్తున్న మాట ఇది. అంటే కష్టమునకు సూచనగా దేవుని యొద్ద విచారణ చేస్తూ, అంటే సమస్త కంఫర్ట్స్ని విడిచిపెట్టి, సమస్త సుఖాన్ని విడిచిపెట్టుకొని తమకు తాముగా శరీరాన్ని నలగొట్టుకునుట. అంటే శరీరాన్ని నలగొట్టుకునుట అంటే ఏమి అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్నిటిని ప్రక్కన పెట్టి ఉపవాసముతో దేహానికి శ్రమనిచ్చి ప్రభు వద్ద ఆ సమస్య కొరకు ప్రార్థన చేసే ప్రక్రియనే గోనిపట్ట కట్టుకునే ప్రక్రియ అంటారు. బూడిద పూసుకొని కూర్చున్నట్టంటే ఇంకా ఏమీ లేకుండా సమస్తము కూడా తమకు తాముగా తగ్గించుకొని, అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్నీ తగ్గించుకుని దేవుని యొద్ద అంగలార్పే ఈ యొక్క గోనె పట్టకు సాదృశ్యం మనం చూడొచ్చు. నిజానికి దావీదు మాటల్లో మనం చూస్తేనండి, దావీదు యుద్ధవీరుడు.
పేరుకు రాజే గాని చుట్టూ కూడా శత్రు సైన్యము పొంచి ఉన్నారు. ఏ దేశాన్ని నుంచి ఏ రాజు వచ్చి అటాక్ చేస్తాడో తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా దావీదు ఎప్పుడు కూడా తన దగ్గర ఉన్నటువంటి బలగం మీద ఆధారపడలేదు, తన దగ్గర ఉన్నటువంటి రౌతులు రథాల మీద ఆధారపడలేదు, యుద్ధ సైన్యం మీద ఎప్పుడూ ఆధారపడలేదు. ఆధారపడ్డది కేవలం కేవలం దేవుని మీద ఆధారపడి యుద్ధానికి వెళ్తూ ఉండేవాడు. కనుకనే ఆయన ఏ సమస్య వచ్చినప్పుడు కూడా గోనె పట్ట కట్టుకునేవాడు, ఉపవాసముతో దేవుని సన్నిధిలో గోజాడేవాడు. కనుకనే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా జయముతో తిరిగి వచ్చేవాడు. అందుకే దావీదు అంటాడు కదా, శత్రు విషయమై వారిని సంతోషింపనీయక నీవు నన్ను ఆదరించి ఉన్నావు అంటాడు. నేను ఎప్పుడైతే మొరపెట్టానో అప్పుడే నాకు నా దేవుడు విజయమునిచ్చాడు, నా భయములో నాకు సంతోషాన్ని ఇచ్చాడు అంటూ దావీదు ఎక్స్పీరియన్స్ పలికినటువంటి మాటలు ఇవి. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కష్టములో, నష్టములో, బాధలో, వేదనలో, దుఃఖములో ఉన్నప్పుడు ఆ దుఃఖాన్ని ఆపుకోలేక మనం ఏం చేస్తామంటే కొంతమంది వ్యక్తులతో షేర్ చేస్తాం ఆ మాటలు. దాని ద్వారా మనకి ఏమీ ఫలితం ఉండదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఒకవేళ మనం వారి దగ్గర తక్కువ అవ్వచ్చేమో, తక్కువ చేసి చూస్తారేమో మనల్ని, కానీ మనము ఏడవలసింది ఎవరి దగ్గర అంటే దేవుని యొద్ద విచారణ చేయి. గోనె పట్ట కట్టుకొని, అంటే నువ్వు నీ యొక్క సమస్త కంఫర్ట్స్ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఒకవేళ కుటుంబంతో కలిసి చేస్తే మరీ మంచిది, లేదా నీకు నీవుగా ఉపవాసాన్ని ప్రకటించుకుని దేవుని సన్నిధిలో నీ శరీరాన్ని నలగొట్టుకుని ప్రభు యొద్ద నువ్వు అంగలారిస్తే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ దుఃఖమును సంతోషంగా మారుస్తాడు. నీ యొక్క గోనె పట్టను తొలగించి సంతోష వస్త్రమును దేవుడు నీకు ధరింపచేస్తాడు. కనుక మనుషుల దగ్గర ఎప్పుడూ ఏడవద్దు, దేవుని దగ్గర ఏడవడానికి ప్రయత్నించే యేసయ్యే మన ప్రతి సమస్య నుంచి విడుదల అనుగ్రహించేవాడు. నినివే పట్టణస్థులను చూడండి. నినివే పట్టణస్థులు దేవుని పిల్లలను బానిసలుగా తీసుకెళ్లి అక్కడ చిత్రవద పెట్టినవారు. అంతేకాదు, నినివే ప్రజలు అక్కడ చాలా దుర్మార్గంగా ప్రవర్తించిన ప్రజలు వారు. అయితే దేవుడు ఉగ్రత రాబోతుందని తన యొక్క ప్రవక్త అయినటువంటి యోనా ద్వారా యోనా అతి కష్టంగా ఇష్టం లేకుండా వెళ్ళి ప్రకటన చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నినివే పట్టణస్థులు రాజు మొదలుకొని సామాన్య ప్రజలు మొదలుకొని పశువులతో సహా అంట గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకుని దేవుని సన్నిధిలో మనఃపూర్వకముగా వారు అంగలార్చారట. ఈ మాటలు మనకి యోనా గ్రంథము 3వ అధ్యాయము 9-10 వచనాలు మనం చూడొచ్చు. ఎప్పుడైతే అంగలార్చారో వారి యొక్క అంగలార్పుకు బదులుగా దేవుడు కొడదామన్న చేతిని వెనకకు తీసుకొని కరుణ చూపాడట. కీడును వారు సంతోష వస్త్రముగా వారు తీసుకున్నారు. అంగలార్పు వారికి ఎంతో మేలయ్యింది. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ కష్టములో ఉన్నా, ఏ నష్టములో ఉన్నప్పటికీ కూడా, మీ సమస్య ఏదైనప్పటికీ కూడా గోనెపట్ట ధరించు. అంటే ఉపవాసాన్ని ప్రకటించుకో, దేవుని సన్నిధిలో అంగలార్చు, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీవు నీ యొక్క గోనె పట్టను తొలగించువాడు, అంటే నీ యొక్క ఉపవాసాన్ని చూసి నిన్ను ఆదరించువాడు ఈ లోకములో ఏ మనుషుడు లేడు, మన యేసయ్య మాత్రమే. ఏ మనుషుని దగ్గర కూడా నువ్వు ఏడవవద్దు, దేవుని దగ్గర ఏడ్చు, నీ యొక్క దుఃఖమును సంతోషంగా మారుస్తాడు. నీకు గోనె పట్టకు బదులుగా సంతోష వస్త్రాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ కష్టాల నుంచి దేవుడు విముక్తిని అనుగ్రహించబోతున్నాడు. ఈ మాటలు దేవుడు మనందరి హృదయాలలో భద్రపరిచి దేవునికి ప్రియ కుమారులుగా కష్టంలో నష్టం వచ్చిన వెంటనే గోనెపట్ట ధరించి, అంటే ఉపవాసాన్ని ప్రకటించుకుని దానిని జయించే ధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.